హలో అండి. అంటే అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా బిర్యానీ చేసి పెట్టండి. చికెన్ పులావ్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు. మా పిల్లలు మాత్రం కర్రీ కని తెచ్చిన చికెన్ని పులావ్ చేయమన్నారు. అదేనండి బిర్యానీ చేయమన్నారు. నేను మాత్రం ఇలా సింపుల్గా చేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంటే ముందుగానే నేను మాత్రం మొత్తం మసాలాలు వేసి పెరుగు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చికెన్ని పక్కకు పెట్టుకున్న మొత్తం మసాలాలు కలిపి ఇలా స్టవ్ వెలిగించి ఒక గంజు పెట్టుకొని ఆయిల్ అలాగే హోల్ గరం మసాలా, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసుకొని దీంట్లోనే చికెన్ వేసుకున్నాను. చూసారు కదా, ఇలా చికెన్ వేసుకొని నిమిషాలు కుక్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలా మొత్తం వేసుకొని రైస్ వేసుకొని లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని ఫుడ్ కలర్ వేసుకొని దింపేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో లింక్ ఇస్తా చూడండి. చూసారు కదండి ఎలా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి.